ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. రేపు ఆదివారం ఆర్యవైశ్యులతో కావలి అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య క్రిష్ణారెడ్డి పరిచయ కార్యక్రమం కావలి పట్టణంలోని బృందావనం కాలనీలో సాయంత్రం 6 గంటలకు ప్రారంభమవుతుందని, ఇప్పటికే అందరినీ ఆహ్వానించడం జరిగిందని, ఎవరికైనా ఆహ్వానం అందకపోతే అన్యథా భావించకుండా ఇదే ఆహ్వానంగా భావించి తరలి రావాలని కావలి ఆర్యవైశ్యులు నేతలు కోరారు. శనివారం కావలి పట్టణంలోని కావలి అభివృద్ధిలో ఆర్యవైశ్యుల పాత్ర ఎనలేనిదన్నారు. భవిష్యత్తులో క్రిష్ణారెడ్డి మనకు అన్ని రంగాల్లో తన సహాయ సహకారాలు అందించాలని, అండగా మన కోసం నిలబడాలని, పలు ముఖ్య విషయాలు ఒక ఇష్టాగోష్ఠిగా చర్చించేందుకు ఒక వేదికగా కలవాలని నిర్ణయించడం జరిగిందన్నారు. వాసవి మాత ముద్దు బిడ్డలైన ఆర్యవైశ్యులు తమ అమూల్యమైన సలహాలు, సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొనాలని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కావలి బృందావన కాలనీ కళ్యాణ మండపం నందు మన తెలుగుదేశం పార్టీ కావలి అభ్యర్థి, సేవా తత్పరుడు, ప్రీతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట క్రిష్ణారెడ్డి గారి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆత్మీయ సమావేశంలో మన కావలి ఆర్యవైశ్య వాసవి మాత ముద్దు బిడ్డలందరూ కూడా పాల్గొని దంపతులుగా ఆ కార్యక్రమంలో పిల్లలు అందరూ కూడా ఆ కార్యక్రమానికి రావచ్చు. ఆ కార్యక్రమం ప్రవేశం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆ కార్యక్రమానికి కావాలని చెప్పి పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
రేపు 24వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకి స్థానిక బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో కావలి ఆర్యవైశ్యులందరితో తెలుగుదేశం, బీజేపీ, జనసేనల అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్య క్రిష్ణారెడ్డి గారితో పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగినది. ఈ విషయం గత 5-6 రోజుల నుంచి మా తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య సభ్యులందరం కలిసి పట్టణ వ్యాప్తంగా ప్రతి ఒక్క ఆర్యవైశ్యులను కలిసి ఈ వేదికని ఒక అవకాశంగా తీసుకొని భవిష్యత్తులో కృష్ణారెడ్డి గారిని మీ ఆశీర్వాదంతో గెలిపిస్తే ఆయన మనకి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారనే దాని మీద విస్తృతంగా ప్రతి ఒక్కళ్ళని ఆహ్వానించడం జరిగింది.
అయితే అందరూ వచ్చి మీ అందరి సూచనలు, సలహాలు ఇచ్చి అక్కడ రాత్రికి ఈ ప్రోగ్రాంలో మేము విందు కూడా ఏర్పాటు చేశాం. దీనిలో పాల్గొని కుటుంబ సమేతంగా పాల్గొని మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కోరుకుంటున్నాము.
రేపు ఆదివారం సాయంత్రం 6 గంటలకు బృందావనం కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారితో మన ఆర్యవైశ్యుల ముఖాముఖి ఉంటుంది. ఈ ముఖాముఖి ముఖ్య ఉద్దేశం, ఈ 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆర్యవైశ్యులపై అలాగే వ్యాపారస్తులపై ఎన్నో దాడులు జరిగినాయి. కాబట్టి ఇట్లాంటి దాడులు జరగకుండా రేపు వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనల్ని ఎలా ఆదుకుంటారు, మనల్ని ఎలా సహాయపడతారు అనే దాని మీద కూడా ఈ మీటింగు ముఖ్య ఉద్దేశం. కాబట్టి పట్టణంలోని ఆర్యవైశ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.